వరంగల్ జిల్లా పరకాలలో కల్తీ నూనె తయారీ ముఠాను పోలీసులు అరెస్టు చేశారు. గత కొన్ని రోజులుగా గుట్టుచప్పుడు కాకుండా జంతు కలేబరాలతో నూనె తయారు చేయిస్తున్నటువంటి ఈ ముఠా ఆయిల్ శాంపిల్ని కలెక్ట్ చేసుకుని పోలీసులు నాచారం ల్యాబ్కు టెస్టింగ్ కోసం పంపారు. అంతేకాకుండా పలువురు వ్యాపారులను కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అటు బిర్యానీ సెంటర్లపైన, నగరంలో హోటళ్లపైన ప్రత్యేక దృష్టి పెట్టామని ఫుడ్ సేఫ్టీ అధికారులు తెలిపారు.
డైరెక్టర్ ఆదేశాల ప్రకారంగా ఇక్కడ ఏదైతే ఉన్నదో యానిమల్ ఫ్యాట్ దీని గురించి వీళ్ళు ప్రిపరేషన్ తయారు చేస్తున్నారని తెలిసింది మాకు. వాళ్ళు ఎవరనగా ఈ మహమ్మద్ మస్తాను, తర్వాత మహమ్మద్ ఖలీము, సలీము అనే విషయాలు తెలిసినాయి. ఈ విషయంలో మేము షాంపుల్ తీయడానికి ప్రయత్నం చేసినాము. షాంపుల్ తీసుకున్నాం ఆల్రెడీ. ఈ షాంపుల్ను మా యొక్క నాచారం స్టేట్ ఫుడ్ ల్యాబొరేటరీకి హైదరాబాద్ పంపిస్తున్నాము. అక్కడ టెస్టింగ్లో నిజ నిర్ధారణలు బయటకు వస్తున్నాయి. ఆ రిపోర్ట్ ప్రకారంగా మేము వచ్చిన ప్రకారంగా ఇక్కడ ఉన్నటువంటి ఏదే ఫైల్ను మేము కేసు ఫైల్ చేయడం కానీ జరుగుతుంది. ఆ విధంగా ఇక్కడ తీసుకున్నటువంటి యానిమల్ ఫ్యాట్ అనేది వాళ్ళు కొన్ని విధాలుగా మనం చెప్తున్నటువంటి విషయాలు ఏంటంటే, దాన్ని చికెన్ బిర్యానీలు కానీ, తర్వాత గీ అనగా ఆయిల్ కానీ, గీ అనగా నీళ్ళు కానీ, తర్వాత కుకింగ్ ఫుడ్ వాటికి కానీ సంబంధించిన వాటికి పంపిస్తున్నట్టు జరుగుతుంది. ఈ ఏదైతే నిజ నిర్ధారణ రిపోర్ట్ వచ్చిన తర్వాత దాని మీద ఏమంటే ఉంటుందో ఆ ప్రకారంగా మేము ఆ రిపోర్ట్లో ఉన్నటువంటి వ్యవహారాన్ని బట్టి మేము కేసు ఫైల్ చేయడం జరుగుతుంది.